నమస్కారం, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో అన్నారానికి వెళ్లే దారిలో స్థానిక గోశాల పక్కన మెయిన్ రోడ్డుపై మిషన్ భగీరథకు సంబంధించిన వాటర్ ఎయిర్ గ్రిడ్ పైపును ఏర్పాటు చేయడంతో తొర్రూరు నుండి అన్నారానికి, నరసరావుపేటకు వెళ్లే ఇతరత్ర ఊర్లకు వెళ్లే వాహనదారులకు ఈ వాటర్ ఎయిర్ గ్రిడ్ ప్రమాదాల వల్ల జరుగుతున్నాయని స్థానిక ప్రజలు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా రాత్రిపూట ప్రయాణం చేసే ద్విచక్ర వాహనాలకు మరియు ఇతర వాహనాలకు ఆ వాటర్ ఎయిర్ గ్రిడ్ చీకట్లో కనిపించకపోవడంతో నేరుగా వెళ్లి దాన్ని తన వాహనంతో ఢీకొట్టడంతో ప్రమాదాలు జరిగి కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోతున్నామని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత రెండు నెలల క్రితం ఓ ద్విచక్ర వాహనదారుడు తన వాహనంపై తొర్రూరు నుండి తన సొంత ఊరైన ఊకలకు వెళ్తున్న క్రమంలో చీకటి సమయంలో నేరుగా వెళ్లి వాటర్ ఎయిర్ గ్రిడ్ని ఢీకొట్టడంతో ప్రాణాలు కోల్పోవడం జరిగిందని మృతుని బంధువులు ఆరోపించారు. ఈ వాటర్ ఎయిర్ గ్రిడ్ గురించి గతంలో కొన్ని వార్తాపత్రికలు తమ పత్రికల్లో ప్రచురించినప్పటికీ కూడా మిషన్ భగీరథకు సంబంధించిన అధికారులు స్పందించకపోవడం సిగ్గుచేటని మరియు ద్విచక్ర వాహనదారులు ప్రాణాలు కోల్పోతున్నప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సమంజసం కాదని పలువురు వాహనదారులు వాపోతున్నారు. ఇప్పటికైనా మిషన్ భగీరథ అధికారులు వెంటనే స్పందించి మెయిన్ రోడ్డుపై ఏర్పాటు చేసిన వాటర్ ఎయిర్ గ్రిడ్ను తక్షణమే తొలగించి ద్విచక్ర వాహనదారులు ప్రాణాలు కాపాడాలని కాలనీవాసులు కోరుచున్నారు.